Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాము. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయని తెలుసుకుందాం. పలు జిల్లాలకైతే కనుక ఎల్లో అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ అయితే వెళ్ళిపోదాము. సో వచ్చే 3 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. వాయువ్య మరియు ఆనుకొని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంపై తుఫాను ప్రభావంతో ఉత్తర ఒడిశా తీరంలో వాయువ్య బంగాళాఖాతంపై అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇది సగటు సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించింది. రానున్న 2 రోజుల్లో ఇది వాయువ్య దిశగా కదిలే అవకాశం ఉందని, అలాగే ఇక వీటి ఫలితంగా ఏపీలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఏపీలో వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఉపరితల ఆవర్తనం ఋతుపవనాల ప్రభావంతో ఏపీలో 5 రోజుల పాటు వానలు పడతాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా కోస్తా ప్రాంతంలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇప్పటికే పలు జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. మరో జిల్లాల్లో కూడా అయితే కనుక పిడుగులతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, కాకినాడ, ఏలూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని, అలాగే అనకాపల్లి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కృష్ణా, ఎన్టీఆర్, పార్వతీపురం, శ్రీకాకుళం, పశ్చిమ గోదావరి జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా అయితే వేసింది. ఇక శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే కనుక హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక వీటితో పాటు తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే తెలంగాణలో ఇవాళ రేపు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ముఖ్యంగా ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, జనగాం, ములుగు, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నగర్ కర్నూలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది.